మామిడి రైతులు తీవ్రంగా నష్టపోతున్నామని తలలు పట్టుకుంటున్నారు. యాదమరి మండలంలోని దాదాపు 24 గ్రామ రెవెన్యూ పరిధిలో మొత్తం 7000 హెక్టార్ భూముల్లో ప్రధాన పంటగా 4800 హెక్టార్లు మామిడి, 1000 హెక్టార్లలో కొబ్బరి, మిగిలిన 1400 హెక్టార్లలో నీటి లభ్యత ఆధారంగా సాధారణ వర్షాధార పంటలను రైతులు సాగు చేస్తున్నారు. గత ఏడాది జూన్ నెలలో కేజీ 25 రూపాయల చొప్పున మంచి ధర పలికిన తోతాపూరి ఈ సీజన్లో అడిగే నాదుడే లేడని రైతులు బాధపడుతున్నారు. ఒకవైపు రేట్లు లేక కుదేలవుతుంటే, మరోవైపు వర్షాల కారణంగా మామిడికాయలు రంగు మారి పురుగులు పట్టి దెబ్బతింటున్నాయని రైతాంగం దిగులు పడుతున్నారు. కాగా రాష్ట్ర ప్రభుత్వం పల్ప్ ఫ్యాక్టరీల ద్వారా కొనుగోలు చేసే విధంగా నిర్ణయించింది. ఫ్యాక్టరీలలో కాయలు పక్వానికి వచ్చిన వాటినే కొనుగోలు చేస్తామని నిబంధనల కారణంగా రైతులు పండించిన పంట ఎలా అమ్ముకోవాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు. టోకన్లు పలుకుబడి ఉన్నవారికేనా, అందరికీ అందేలా చర్యలు తీసుకోవాలని మామిడి రైతులు డిమాండ్ చేస్తున్నారు. పలుకుబడి ఉన్నవారికి మొదట్లో టోకన్లు ఇస్తున్నారని, చివరికి తమకు ఇచ్చేలా వారు మొగ్గు చూపుతున్నారని సామాన్య రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంవత్సరమంతా కష్టపడి పండించి చేతికొచ్చిన పంట కొనేవారు లేక, గిట్టుబాటు ధరలు లేక తీవ్రంగా నష్టపోతున్నామని రైతులు వాపోతున్నారు. సంబంధిత శాఖ అధికారులు స్పందించి ప్రతి ఒక్కరికి సమయానికి టోకన్లు అందేలా చూడాలని వారు కోరుతున్నారు.